సాయి విజ్ఞాన కోశాగారం, సాయి అనుగ్రహ పరిమళం.
సాయిరామ్ అండి అందరికీ. నా పేరు వాణిశ్రీ, బాచుపల్లిలో ఉంటాను. సాయి టీవీ 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. అలాగే సాయి అనిల్ కుమార్ గారికి, సాయి వాహిని గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే సాయిబాబా అంటే ఎవరు, బాబా అంటే కేవలం ఒక గురువారం మాత్రమే కాదని, సాయి సచ్చరిత్ర అంటే ఒక కోరికలు తీర్చే ఒక నిత్య పారాయణ గ్రంథం మాత్రమే కాదని, చేసే ప్రతి పనిలో కూడా ఏ విధంగా మనము చెయ్యాలి అనేది వాళ్ళు చేస్తూ ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రసారమయ్యేటువంటి ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నిటి ద్వారా వాళ్ళ అంతర్గతంగా ఉన్న బాబా మనకి ఏమైతే చెప్పదలుచుకున్నారు ఈ రోజున ఉంటే అనేది వాళ్ళు ఈరోజు ఆ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తూ మనందరికీ తెలియజేస్తున్నారు. ఇటువంటి ఛానల్ ఇంకా ఈ 10వ వార్షికోత్సవం కాదు, ఇంకా చాలా వార్షికోత్సవాలు వీళ్ళు జరుపుకోవాలి. మన నెక్స్ట్ జనరేషన్స్ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలకి వీళ్ళందరూ కూడా సరి అయిన మార్గంలో రక్షకమైనటువంటి భక్తిని అందించగలిగే విధంగా ఈ ఛానల్ ఇంకా ముందుకు సాగాలి.
సాయిరామ్ అండి, నా పేరు సుమలత, నేను మియాపూర్ నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా సాయి టీవీకి 10వ సంవత్సరం వార్షికోత్సవ శుభాకాంక్షలు. సాయి టీవీ ప్రోగ్రామ్స్ అయితే చాలా అట్రాక్ట్ చేశాయి, బాబాని మరింత దగ్గరికి చేశాయి. ఎందుకనంటే అక్కడ మనకి అది ఒక టీవీ లాగా అనిపించలేదు, నాకు బాబాతో ఉన్నట్లే అనిపిస్తుంది సాయి టీవీ చూస్తూ ఉంటే. ఇంకా అక్కడ మనకి సాయి గురుకులంలో అనిల్ కుమార్ సార్ గారు సాయి సచ్చరిత్ర గురించి చెప్పే విధానం చూస్తే అసలు మన జీవితంలో జరిగే సంఘటనలు వాటికి లింక్ అయి ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా కనెక్ట్ అయి ఉన్నాయి. సార్ చెప్పేది అరే ఇది నా జీవితంలో జరిగింది, ఇది నాకే జరిగింది అన్నట్టు ఉంటుంది. సో అంత వివరంగా చెప్తారు. సాయి సచ్చరిత్ర యొక్క గొప్పతనాన్ని కూడా నేను సాయి టీవీ చూసిన తర్వాతనే నేను ఎక్కువగా తెలుసుకున్నాను. మనకి షిరిడి అంటే ఏముంటుంది, మనకి ద్వారకామాయి, చావడి ఇవి మాత్రమే చూసి బాబాను చూసి వచ్చేస్తుంటాము. కానీ షిరిడి సిరులు అని ఆ ప్రోగ్రాం చూసిన తర్వాత ఓ బాబా తిరిగిన ప్రదేశాలు ఇన్ని ఉన్నాయా, ఇంత ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలు ఉన్నాయని తెలిసింది. అక్కడ వివరించే విధానం వాహిని మేడం గారు కానీ అనిల్ కుమార్ సార్ కానీ ఎంత వివరంగా వివరిస్తారంటే నిజంగా మనం ఆ ప్రదేశంలో ఉన్నట్టే అనిపించేది నాకైతే. ప్రతి ఒక్క టీవీలో యాడ్స్ రావడము ఇట్లా ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే ఉంటాయి, కానీ అవి కూడా మనకి ఉంచకూడదనే ఉద్దేశంతో అవి కూడా లేకుండా బాబాని మాత్రమే మన దగ్గర ఉంచాలనే ఉద్దేశంతో నడుపుతున్నారు సాయి టీవీ. ఇదైతే చాలా మనసుకి హత్తుకునే విషయము. ఎందుకంటే అనుక్షణం మనము 24 గంటలు మనకి బాబాని మన దగ్గర ఉంచుతున్నారు కాబట్టి నిజంగా వాహిని మేడంకి, అనిల్ కుమార్ సార్కి ధన్యవాదాలు తెలుపుకోవాలి.
ఓం సాయిరామ్ అండి. నా పేరు రమాదేవి. మేము ఇక్కడ బాచుపల్లి రెడ్డి ఎంక్లేవ్లో ఉంటున్నాము. ఒక 2 years back నుంచి సాయి టీవీని ఫాలో అవుతున్నాం, చూస్తున్నాము. సాయి టీవీలో ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. మేము చిన్న చిన్న గుడికి వెళ్ళడం ఇంట్లో చేసుకుంటేనే మాకు కష్టంగా ఉంది. అలాంటిది ఇంత ఇంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఇంతమందిని అక్కడికి ఆకట్టుకుంటుంది సాయి టీవీ అంటే ముందు సాయి టీవీకి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దాని నుంచే మేము నేర్చుకున్నాము, ఎన్నో తెలుసుకున్నాం కూడాను. అజ్ఞానంగానే పూజలు చేసాము, అజ్ఞానంగానే గుడికి వెళ్ళాము. సాయితత్వం అంటే ఏమో తెలియదు అసలు మాకు. కానీ అది చూశాకే మాకు అర్థమైంది, ఇది విన్నాక అర్థమైంది, తర్వాత చూసాము, తర్వాత ఇంక దాన్నే కంటిన్యూ చేస్తున్నాము. మనం భగవంతుడికి ఏదైనా ఒకటి సమర్పించాలి, మనకెంత ఉంటే అంత, ఇంత అని చెప్పము, మనకున్న దానిలో అంత భగవంతుడికి ఇవ్వాలి. మా కష్టాలు కూడా నెరవేరాలి, baba అనుగ్రహం మా పైన ఎల్లప్పుడూ ఉండాలి. అలాగే సాయి టీవీ పైన కూడా ఎల్లప్పుడూ సాయి అనుగ్రహం ఉండాలి. సాయి టీవీ 10 years complete అయిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు సింహాచలం అండి. మేము రెగ్యులర్గా సాయి టీవీని ఎప్పుడు చూస్తూనే ఉంటాము. అలానే వాహిని గారు, అనిల్ కుమార్ గారు మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, నచ్చుతున్నాయి. వాళ్ళ వల్లనే సాయి తత్వం ఏంటి అన్నదన్నది అన్నీ తెలుసుకున్నాము. సాయి గురుకులంలో మంచి మంచి విశేషాలు, మంచి మంచి baba గురించి మంచి మంచి వాక్యాలు చెప్పడం, అవి శ్రవణం చేయటం, పారాయణం కూడా చేస్తున్నాం. దానివల్ల బాగా అర్థం కూడా అవుతుంది. సాయి టీవీ 10 సంవత్సరాలు వారి కోసం జరుపుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై సాయిరాం.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.